రండి బాబు రండి, అమీన్పూర్ బంధం కొమ్ములో మా శుభం కాలనీలో చేపల వేట అమ్ముతుంది ప్రెసిడెంట్, కాలనీ ప్రెసిడెంట్ సాయి కుమార్. మా కమిషనర్ జ్యోతి మేడం గారు మమ్మల్ని చేపలు పట్టి మా కాలనీలో అమ్ముకోమన్నారు. కేజీ ఐదు వేలు, ఎవరైనా కొనేటోళ్ళు రావచ్చు. ఐదు వేలు ఐదు వేలు ఖాళీ లైవ్ చేపలు, లైవ్ చేపలు ఎమ్మడే పట్టిస్తాం. ఎన్ని కేజీలైనా సరే అమ్మేస్తాం. మీరు ఆర్డర్ ఇస్తే వర్షాకాలం ఉన్న రోజులు మా కాలనీలో చేపలు దొరుకుతాయి. ఒకటే కాదండి, రెండు మూడు కాలనీలు కలిపి శ్రీ Shubham colony, Maitri valley, Narayana Reddy colony, M B R colony, అన్ని కాలనీలో చేపలు అమ్ముతాం. కాలనీ వాళ్ళందరూ చేపలు అమ్ముకోనికనే ఈ వర్షాకాలం వెయిట్ చేస్తారు. మా కమిషనర్ జ్యోతి మేడం గారు చెప్పారు, రావాలి రావాలి.
బాబు వంద రూపాయల కేజీ.
వంద కాదు, మా కమిషనర్ గారు ఐదు వేలకు రూపాయి తక్కువ అమ్మొద్దని చెప్పారు. ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా ఈ నాలాకాలు అట్లే పొంగుతుంది. చెరువు కాలనీ మొత్తం చెరువు అవుతుంది. చేపలు ఇగో కాలనీ ప్రెసిడెంట్ చేపలు అమ్ముకుంటే పరిస్థితి అట్లుంది.
మరి అట్లా అంటారు నువ్వు బాబు, అటే అమ్ముకోవాలి, మా కాలనీకి ఎందుకు వచ్చినావు నువ్వు?
కాలనీలో కాలనీ మేము అమ్ముతాం అంతే. ఐదు వేల రూపాయలు మా మేడం గారు చెప్పారు. వంద రూపాయలు కిలో రావు, కేవలం ఐదు వేలు.
వంద రూపాయలకి
మా జ్యోతి మేడం గారు ఐదు వేల కన్నా రూపాయి తక్కువ అమ్మొద్దు అన్నారు.
వంద రూపాయల కేజీ బాబు.
ముందే అమీన్పూర్ కమిషనర్ గారు ఆడ ఏసీ రూమ్లు ఉంటారు, కానీ వీడు ఒక ఐదు వేల కుటుంబాలు సస్తారు కాబట్టి ఐదు వేల కుటుంబాలు సస్తారు కాబట్టి ఐదు ఐదు వేల లెక్క చేపలు అమ్ముకోకుండా అని చెప్పారు నాకు.
నూట యాభై ఇక్కడికి బాబు. ఇక ఉట్టే ఖరాబ్ అయితే ఏం చేసుకుంటా?
నూట యాభై రాదు, నువ్వు మూడు వేల ఐదు వందలు ఇచ్చినారు. కమిషనర్ జ్యోతి మేడం గారు ఐదు వేలకి అమ్మిమ్మన్నారు, అమ్ముకోమన్నారు కాబట్టి అవి లైవ్ చేపలు ఇట్లా ఫ్రెష్ చేపలు ఏడా చెరువులో దొరుకుతాయి.
నూట యాభై అంతేగాని
చూడు కాలనీలో చెరువు చెరువు అయిపోయింది కాబట్టి ఐదు వేలు రాదు రాదు, కొంటే కూడా లేకపోతే పోవయ్యా నువ్వు.
నూట యాభై నూట యాభై
ఐదు వేల రూపాయలు లేవాలి, పోవాలి.
అట్లా కాదు బాబు, గరం కాకు, గిరాకీ చేసుకో మంచిగా.
లైవ్ లైవ్ లేదు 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 లేదు. మా కమిషనర్ గారు ఫీల్ అవుతారు మళ్ళా, లక్షల లక్షల జీతాలు తీసుకొని ఆడ ఏసీ రూమ్ లో కూర్చుంటారు కాబట్టి ఫీల్ అవుతారు. మాకు ఐదు వేల రూపాయలకి అమ్ముకోమన్నారు, మళ్ళీ ఫీల్ అవుతారు డబ్బులు ఇవ్వకపోతే. చేపలు బట్టి డబ్బులు ఇవ్వమని ఏం ఖరాబ్?
ఇలా అయితే అంటే మరి ఖరాబ్ అయితే అట్టిగా మురిగిపోతాయి, కుళ్ళిపోతాయి, వాసన వస్తాయి, ఇంకా గంట సేపు అవుతాయి.
లైవ్ చేపలు ఎందుకు ఖరాబ్ అయితే? కమిషనర్ గారు ఐదు వేలకు అమ్మి పైసలు తెచ్చి ఇమ్మని చెప్పారు నన్ను, అందుకే ఐదు వేలకు తక్కువ అమ్మరు. ఎవరైనా ఐదు వేలు ఐదు వేలు రావు రావు.
నూట యాభై ఇక్కడ తెస్తే నూట యాభై బాబు, నూట యాభై.